ఇది సముద్రంలో కనిపించే జెల్లీ ఫిష్. ఇంకా ఇదేమో మెడ్యూసా జైన్ అనే చెట్టు. దీని పండ్లు అచ్చు జెల్లీ ఫిష్ లాగా కనిపిస్తాయి. ఈ జెల్లీ ఫిష్ చెట్టు పది మీటర్ల ఎత్తుంటుంది. అంటే నాలుగంతస్తుల భవనానికి సమానంగా ఉంటుంది. మన ప్రపంచంలో ఇలాంటి వింతైన చెట్లు చాలా ఉన్నాయి. వాటి నిర్మాణాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ రోజు వీడియోలో ప్రపంచవ్యాప్తంగా వాటి ప్రత్యేకతలకు చాలా ప్రసిద్ధి చెందిన ప్రపంచంలోని పది వింతైన చెట్ల గురించి మాట్లాడుకోబోతున్నాం.
గ్లోబల్ చాట్స్ తెలుగు ప్రేక్షకులకి స్వాగతం.
basket tree. ఈ basket tree కాండము నిటారుగా కాకుండా ప్రత్యేకమైన డిజైన్లో ఉంటుంది. ఇది బాస్కెట్ లాంటి డిజైన్లో తయారు చేయబడింది. ఇది న్యాచురల్గా ఇలా పెరగదు. దీన్ని ఆర్బర్ స్కల్ప్టింగ్ అనే టెక్నిక్ ఉపయోగించి ఇలా తయారు చేస్తారు. ఈ టెక్నిక్లో చెట్టు చిన్నగా ఉన్నప్పుడే దాని కొమ్మలను ఒకదానితో ఒకటి ముడివేస్తూ ప్రత్యేకమైన డిజైన్లో కట్టేస్తారు. అలా ఈ చెట్టు పెరిగే కొద్దీ దాని కొమ్మలు అదే ఆకారంలో పెరుగుతూ ఉంటాయి. అలా పది నుంచి ఇరవై సంవత్సరాల వరకు ఈ చెట్లు ఆ ఆకారాన్ని సంతరించుకుంటాయి. ప్రపంచంలో ఇలాంటి చెట్లు చాలా తక్కువగా ఉంటాయి. వాటిని చూడడానికి ప్రజలు చాలా దూర ప్రాంతాల నుండి వస్తూ ఉంటారు. అమెరికాలోని కాలిఫోర్నియాకు చెందిన ఒక కళాకారుడు యాక్సెల్ ఎర్లాండ్సన్ ఈ పద్ధతిని ఎక్కువగా ఉపయోగించారు. అతను నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ట్రీ సర్కస్ అనే పేరుతో ఒక గార్డెన్ నిర్మించాడు. అక్కడ డజన్ల కొద్దీ వింతైన చెట్లు ఉండేవి. ఇప్పటికీ వాటిని చూడడానికి చాలా మంది అక్కడికి వస్తూ ఉంటారు. అవి చాలా వింతగా మరియు చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. sabina tree. క్యానరీ ఐలాండ్లోని ఎల్ హెరోలో ఉన్న sabina tree ఇది. దీన్ని జూనిపర్స్ టర్బినాటా అని కూడా అంటారు. ఇది దాని మిస్టీరియస్ మరియు యూనిక్ డిజైన్కు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఐలాండ్లో కనబడే ఈ ప్రత్యేకమైన చెట్టు మన మర్రి చెట్టులాగా చాలా పెద్దగా మరియు దృఢంగా ఉంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే చాలా బలంగా దృఢంగా ఉన్నా కూడా ఈ చెట్లు ఒకవైపుకు వంగి ఉంటాయి. ఇదే విషయం దీన్ని చాలా ప్రత్యేకంగా చేస్తుంది. ఈ చెట్లు నిటారుగా నిలబడడానికి బదులుగా ఎందుకు వంగి ఉంటాయో అనే విషయాన్ని తెలుసుకుందాం. దీని వెనుక కారణం sabina tree స్పెయిన్లోని కెనరీ ఐలాండ్లోని చిన్న ద్వీపమైన ఎల్ హేరోలో ఉంది. ఈ ప్రాంతం అగ్నిపర్వతాలతో, నిటారైన కొండలతో మరియు బలమైన గాలులు వీచే ప్రదేశంగా ఉంటుంది. అట్లాంటిక్ మహాసముద్రం నుండి వీచే బలమైన గాలులు ఏడాది పొడవునా ఆగకుండా వీస్తూనే ఉంటాయి. ఈ గాలులు చాలా బలంగా వీస్తుంటాయి. దాని కారణంగా కాలక్రమేణా ఈ చెట్లు పెద్దవుతున్న కొద్దీ వాటి కొమ్మలు ఒకే దిశలో వంగడం ప్రారంభిస్తాయి. అలా క్రమంగా బలమైన చెట్లన్నీ కూడా ఒకవైపుకు వంగి ఉండడం కనిపిస్తుంది. ఈ వింతైన చెట్లను చూడడానికి చాలామంది టూరిస్టులు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏడాది వస్తూ ఉంటారు. Exploding cucumber. ఇది దోసకాయ రకాల్లో ఒకటి. చాలా వేగంగా బుల్లెట్ లాగా పేలుతుంది.
ఈ మొక్క ప్రధానంగా మెడిటరేనియన్, యూరోపియన్ మరియు వెస్ట్ ఏషియాలో కనబడుతుంది. ఇదొక రకమైన దోసకాయ మొక్క. ఈ పండులో ఒక వింత గుణం ఉంటుంది. ఎవరైనా మానవులు కానీ జంతువులు కానీ ఈ దోసకాయను తాకితే అది బలంగా బాంబులాగా పేలిపోతుంది. ఈ పండులో ఉండే ద్రవం కారణంగా, ఆ పండులో ఉండే ద్రవం ఒత్తిడికి గురి కావడం కారణంగా చాలా ప్రమాదకరమైన రీతిలో పేలుతుంది. ఆ పేలుడు చాలా వేగంగా ఉంటుంది. ఈ పేలుడుతో ఈ దోసకాయ విత్తనాలు దాదాపు పది మీటర్ల దూరం వరకు చెల్లా చెదురుగా పడతాయి. కనబడడానికి సాధారణంగా కనిపించే ఇలాంటి చెట్లు వాటి బలం ఎంత అద్భుతమైనదో సమయం వచ్చినప్పుడు చూపిస్తుంటాయి. Jellyfish tree. ఈ చెట్టు సముద్రంలో తేలియాడే జీవి కాదు. ఇదొక మిస్టీరియస్ చెట్టు మరియు త్వరలోనే భూమి నుండి అంతరించిపోతున్న చెట్టు. ఇది సిషేల్స్ ఐలాండ్లో కనిపిస్తుంది. ఈ చెట్టుకు కాసే కాయలు అచ్చం సముద్రంలో కనబడే జెల్లీ ఫిష్ లాగా కనిపిస్తాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ చెట్టు ప్రపంచంలో ఒకే చోట కనిపిస్తుంది, అదే సిషేల్స్ ఐలాండ్. ఇది గ్రానైట్ రాళ్ల మధ్య పర్వతాలపై పెరుగుతుంది. సముద్ర మట్టం నుంచి రెండు వందల నుంచి ఐదు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ చెట్టు శాస్త్రవేత్తలకు ఒక మిరకిల్ కంటే తక్కువ కాదు, ఎందుకంటే ఇది లక్షలాది సంవత్సరాల క్రితం అంతరించిపోయిన చెట్లలో ఒక భాగంగా పరిగణించబడుతోంది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దాని విత్తనాలు మొలకెత్తడం చాలా కష్టం. ఆ కారణంగా దాని ఉనికి ప్రమాదంలో పడింది. ఐయుసిఎన్ దీన్ని క్రిటికల్లీ ఎండేంజర్డ్ చెట్ల లిస్టులో చేర్చింది. అంటే ఈ చెట్టు అంతరించిపోతుంది అని అర్థం. దీన్ని త్వరగా రక్షించడానికి ఒక పరిష్కారం కనుగొనకపోతే ఇది చరిత్రలో ఒక భాగంగా మాత్రమే మిగిలిపోతుంది. డైసుగి ట్రీ. జపాన్లో చెట్ల నుండి కలపను తొలగించడానికి ఒక ప్రత్యేకమైన టెక్నిక్ వాడతారు. దీన్నే డైసుగి టెక్నిక్ అంటారు. ఈ విధానంలో చాలా సంవత్సరాల పాటు ఒకే చెట్టు నుండి కలపను చాలాసార్లు నరికే వీలుంటుంది. నిజానికి ఈ ప్రక్రియలో చెట్లను మొత్తం నాశనం చేయకుండా, అంటే వేర్లతో కొట్టేయకుండా వీళ్ళు దాని నుండి కలపను చాలాసార్లు తీస్తూ ఉంటారు. అది ఎలాగంటే మొదట వీళ్ళు చెట్టు నాటుతారు. అదొక స్థాయి వరకు పెరిగినప్పుడు దాని నుండి వచ్చే నిటారు కొమ్మలు నరుకుతారు. ఈ ఫోటో ద్వారా మనకు అర్థమవుతుంది. కలప అవసరమైనప్పుడు దాని పైనున్న నిటారుగా ఉన్న కొమ్మలన్నీ కత్తిరిస్తూ వెళ్తారు. దాని కింద ఉన్న కాండం అలాగే ఉండిపోతుంది. తద్వారా ఒకే చెట్టు నుండి అనేక కొమ్మలు పైకి పెరుగుతూ ఉంటాయి. ఇది పద్నాలుగవ శతాబ్దంలో కనుగొనబడిన చాలా పాత టెక్నిక్. ఆ సమయంలో చాలా ఇల్లు చెక్కలతో తయారు చేయబడేవి. అలా ఇల్లు తయారు చేయడానికి చెక్కల కొరత ఉండేది. అందుకే అక్కడి ప్రజలు ఈ టెక్నిక్ని ఉపయోగించడం అలవాటు చేసుకున్నారు. దీన్నే డైసుగి ట్రీ అని అంటారు. bonsai tree. ఒక పెద్ద రకమైన చెట్టును చిన్న కుండలో పెంచవచ్చని చెప్తే బహుశా మీరు ఆశ్చర్యపోతారు. బోన్సాయ్ అనేది ఒక జపనీస్ టెక్నిక్. దీనిలో ఏదైనా పెద్ద చెట్టును చిన్నగా ఉంచి మరియు కావలసినంత పరిమాణంలో దాన్ని పెంచవచ్చు.
ఏదైనా పెద్ద చెట్టును చిన్న కుండలో ప్రత్యేకమైన పద్ధతిలో కత్తిరించడం ద్వారా, వేర్లను నియంత్రించడం ద్వారా మరియు సరైన సంరక్షణ ఇవ్వడం ద్వారా ఇలా చేయొచ్చు. ఇలాంటి పద్ధతిలో మామిడి, నిమ్మ, యాపిల్ మరియు అనేక పండ్ల చెట్లను కూడా పెంచొచ్చు. వందల సంవత్సరాలుగా పెరుగుతూ నేలపై చాలా పెద్ద ఏరియాని ఆక్యుపై చేసే ఈ చెట్లని మీరు మీ టేబుల్పై కూడా పెంచొచ్చు. ఈ మినియేచర్ ట్రీస్ కేవలం అందాన్ని ఇవ్వడమే కాకుండా పెద్ద చెట్లలాగా గాలిని కూడా శుద్ధి చేస్తాయి. ఇవి గాలి నుండి కార్బన్ డైఆక్సైడ్ను తొలగించి ఆక్సిజన్ని పెంచుతాయి. కానీ బోన్సాయి చెట్లను జాగ్రత్తగా చూసుకోవడం చాలా కష్టమైన పని. వీటికి సాధారణ చెట్ల మాదిరిగా నీరు, సూర్యకాంతి మరియు ఎరువు అవసరం ఉంటుంది. Tree root cave. ఈ చెట్టును చూస్తే ఈ చెట్టు ఇంకా ఎలా బ్రతికి ఉందని ఆశ్చర్యపోతారు. ఈ చెట్టు అమెరికాలోని ఒలింపిక్ నేషనల్ పార్క్లో ఉంది. దీన్ని అక్కడ ప్రజలు చాలా అద్భుతమని భావిస్తారు. అందుకే దాన్ని ట్రీ ఆఫ్ లైఫ్ అని పిలుస్తారు. ఈ చెట్టు వేర్లు పూర్తిగా నేల లోపల కాకుండా నేల బయట వేలాడుతూ కనిపిస్తాయి. అయినప్పటికీ ఈ చెట్టు సజీవంగా ఉండడమే కాకుండా పచ్చగా కూడా ఉంటుంది. అది ఎలా సాధ్యమో ఇప్పటికీ ఎవరికీ అర్థం కాలేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా తన ఆకారానికి చాలా ప్రసిద్ధి చెందింది. ఈ కారణంగా ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు ఈ అద్భుతమైన చెట్టును చూడ్డానికి వస్తూ ఉంటారు. అలా దాని కింద తయారైన tree root cave లోపల నిలబడి ఫోటోలు కూడా దిగుతూ ఉంటారు. Candle tree. ఈ చెట్టుపై పెరిగే పళ్ళు కొవ్వొత్తుల్లాగా కనిపిస్తాయి. కనిపించడమే కాకుండా అవి కొవ్వొత్తుల్లాగా వెలుగుతాయి కూడా. ఈ పండ్లపైన సహజమైన వ్యాక్స్ కోటింగ్ ఉంటుంది. ఈ చెట్లు దక్షిణ అమెరికాలోని రెయిన్ ఫారెస్ట్లో కనిపిస్తుంటాయి. ఈ పండ్లను ప్రజలు లైటింగ్ కోసం ఉపయోగిస్తుంటారు. అర్థమయ్యేలా చెప్పాలంటే దీంట్లో ఇంధన సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఇవి త్వరగా మండే గుణాన్ని కలిగి ఉంటాయి. ఆ కారణంగా ప్రజలు ఈ క్యాండిల్ ట్రీని వంట కోసం మరియు తాత్కాలికంగా లైటింగ్ కోసం లేదా చలికాలంలో మంట కాపుకోవడానికి ఉపయోగిస్తూ ఉంటారు. Crazy root tree. మీరు అడవిలోకి వెళ్ళినప్పుడు భూమిపైన వేర్లు ఉండే కొన్ని చెట్లను చూస్తే ఎలా అనిపిస్తుంది? Crazy root tree అని పిలువబడే ఈ ప్రత్యేకమైన చెట్లు భారతదేశం మరియు బంగ్లాదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తాయి. దీని అత్యంత ఆశ్చర్యకరమైన లక్షణం ఏంటంటే దాని వేర్లు గాల్లో ఉంటాయి. అవి అలాగే పెద్దగా పెరుగుతూ ఉంటాయి. కానీ దీన్ని చూస్తే మనకి ఏమనిపిస్తుందంటే దీని వేర్లు భూమి లోపలికి వెళ్లకుండా పైన కనబడుతూ కూడా ఈ చెట్టు అసలు ఎలా బ్రతికుండగలుగుతుందని. సాధారణంగా ఏదైనా చెట్టు యొక్క వేర్లు ఆ చెట్టుకి బలం. అయితే శాస్త్రవేత్తల ప్రకారం ఈ క్రేజీ రూట్ ట్రీ యొక్క వేర్లు ఆ చెట్టు సమీపంలోని రాళ్ళు మరియు మట్టి లోపలి వరకు వ్యాపించి ఉండడం వల్ల ఆ చెట్టు పడకుండా నిటారుగా ఉండగలుగుతుంది.
Larch tree. ఈ చెట్టుని ప్రకృతి చేసిన ఒక మాయ అని కూడా అంటారు. ఈ చెట్టు ఒక కానిఫర్ ట్రీ అయ్యుండి కూడా ఆకులు రాలే కాలంలో దీని ఆకులు కూడా రాలుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ చెట్టు ప్రత్యేకత ఏంటని, ఈ చెట్టు ఇతర చెట్ల నుండి భిన్నంగా చేసేది ఏంటి అని. అయితే ఈ చెట్టు కనబడడానికి పైన్ ట్రీ చెట్టులాగా కనిపిస్తుంది. ఇలాంటి చెట్ల ఆకులు షార్ప్గా సూదుల్లాగా ఉంటాయి. వేసవి కాలంలో దాని ఆకులు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కానీ శీతాకాలం ప్రారంభమైన వెంటనే అవి పసుపు రంగులోకి మారి ఆ తర్వాత నెమ్మదిగా రాలిపోవడం ప్రారంభిస్తాయి. అవి సాధారణంగా పదిహేను నుండి ఇరవై మీటర్ల ఎత్తు పెరుగుతుంటాయి. వాటి కొమ్మలు చాలా దూరంగా వ్యాపించి ఉంటాయి. సో ఇవి ప్రపంచంలోని పది వింతైన చెట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ చెట్లలో మీకు వింతగా అనిపించిన చెట్టు ఏదో కమెంట్లో తెలియజేయండి. ఒకవేళ మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే ఇప్పుడే గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ని మిస్ కాకుండా ఉంటారు. అలాగే ఈ ప్రపంచం నుండి వేల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన జీవులని శాస్త్రవేత్తలు మళ్ళీ బ్రతికించే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపై ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేశాను, ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడు చూడండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.